నాకు తెలుసు అడవిలో పులిలో సరసకి అక్కిరమ్మ మాదిరి ఉంటాడే నా సామే.
Hello guys, welcome to our channel Nikkinevee vlogs and ideas. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో జరిగిన వరలక్ష్మి వ్రతం, అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఇండిపెండెన్స్ డే రోజు మా చిన్నత్తమ్మ వాళ్ళ కొడుకు కూతురి బర్త్డే ఉండే. సో ఇంకా అక్కడ మా పిల్లలు డ్యాన్స్ చేశారు. అదో చిన్న క్లిప్ అయితే ఈ ఫ్రంట్లో అయితే యాడ్ చేశాను. అండ్ ఇండిపెండెన్స్ డే రోజు మా పిల్లలు వాళ్ళ స్కూల్లో జరిగిన ఇండిపెండెన్స్ డే ఇది. ఇంకా చూసారు కదా, చాలామంది పిల్లలు అయితే వచ్చారు. ఫస్ట్ టైం మా ఇద్దరు పిల్లలు అయితే ఇండిపెండెన్స్ డేకి వెళ్ళారనమాట. ప్రతి ఇయర్ చాలా చిన్నగా ఉండేది, ఇంకా లేకపోయేది, ఇంకా చిన్న క్లాసే కదా ఎందుకులే పంపించడము అన్నట్టుగా అయితే ఇంకా నెగ్లెక్ట్ చేసి పంపించలేదు. సో ఈసారి అయితే ఇద్దరిని పంపించాలని ఇద్దరిని పంపించాను. అందుకే ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. సో ఇంకా ఈ ఇండిపెండెన్స్ డే చూసుకొని ఇంకా ఈవినింగ్ బర్త్డే పార్టీ ఉండే, అక్కడికి వెళ్ళి అక్కడ చూసి, సో మార్నింగే ఇంకా మేము మా విలేజ్కి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట వరలక్ష్మి వ్రతానికి. సో అంతకంటే ముందు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకొని ఇంకా మా కోడలు వాళ్ళ ఇంటికి, అంటే నేను ఒక షార్ట్ వీడియో చేశాను, ఇంకా మా సెకండ్ జనరేషన్ థర్డ్ జనరేషన్ అని, అలా మా కొడుకు కొత్తగా పెళ్ళయిందని చెప్పి చెప్పాను కదా. సో మా కొడుకు వాళ్ళ ఇంట్లో అయితే ఈ వరలక్ష్మి వ్రతం జరిగింది. సో చాలా బాగా డెకరేట్ చేసింది మా కోడలు. అండ్ ఇంకా చాలా వంటలు అయితే చేసింది. అండ్ ఇంకా చిన్నదైనా కూడా ఓపికతోని ఎంత నీట్గా ఇంత భక్తితో అయితే చాలా బాగా చేసింది. అందుకని ఇంకా కొత్త కోడలు కొత్తగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటుందని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం. అండ్ ఇంకా నేనైతే అక్కడ చిన్న క్లిప్ అయితే తీసాను. సో ఇంకా ఫైనల్గా మా ఇంటికి అయితే వెళ్తున్నాం. సో ఇంకా ఊరికి ఎంటర్ అయ్యే ముందు ఈ వీడియో ఇది. సో ఇంకా వీడియో ఎలా అంటే ఊరికి ఎంటర్ కాగానే ఇంకా ఇది స్కూలు, ఇంకా ఒకవైపు చెరువు, ఇంకా ముందే పోచమ్మ గుడి ఉంటుంది. అండ్ ఇంకా ఇలా ఇవన్నీ చూస్తూ వెళ్తుంటే ఇంకా ఊరికి ఎంటర్ కాగానే ఏదో తెలియని హ్యాపీనెస్. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఆ లొకేషన్ని వెదర్ని చూసే గుర్తుపడతారు, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చింది వచ్చింది అని. ఇలా ఫైవ్ డేస్ ఉన్నాయి హాలిడేస్. ఫైవ్ డేస్లో ఒక రోజుకి మించి ఒక రోజు ఫెస్టివల్స్ కూడా ఉన్నాయన్నమాట. హాలిడేస్కి మించి ఫెస్టివల్స్ ఉన్నాయి. సో ఇంకా నేను అయితే ప్రతి ఒక్క వీడియో అయితే నాకు తోచినంత వరకు అయితే తీసాను. అదొక్క ఆ వీడియో ప్రతిదీ ఇంకా డే బై డేనా లేదంటే ఈ వీడియో తర్వాత నెక్స్ట్ డే ఇంకో వీడియో, నెక్స్ట్ డే ఇంకో వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో ఇంకా ఫైనల్గా అయితే మీరు చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం అండ్ ఇండిపెండెన్స్ డే వ్లాగ్ ఇది రెండు కలిపే పెట్టాను, ఎందుకంటే చాలా చిన్న చిన్న క్లిప్ అయితే తీశాను. సో వరలక్ష్మి వ్రతం నేను లాస్ట్ ఇయర్ డీటెయిల్గా పెట్టాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అని. ఇంకా మా అమ్మకి వరలక్ష్మి వ్రతం ఎలా వచ్చింది, ఇంత భక్తిగా దేవుణ్ణి ఎందుకు ప్రార్థిస్తుంది అనేది కూడా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను.
అలా అలా మా అమ్మ అయితే వరలక్ష్మి వ్రతం ఇలా సెవెన్ ఇయర్స్ నుంచి చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇంకా నేనైతే వరలక్ష్మి వ్రతం అంతా అయిపోయిన తర్వాత వచ్చాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం అంటే అందరూ వాయినాలు ఇస్తూ ఉంటారు. ఇంకా హైదరాబాద్లోనే ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ దగ్గర తిరిగి తిరిగి లెవెన్కి స్టార్ట్ చేస్తే వన్ అయింది. అందరి దగ్గర వాయినాలు తీసుకొని ఇంకా కొద్దిసేపు మాట్లాడి ఇంకా నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మా అమ్మది వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పక్కన ఉన్న పెద్దమ్మ వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి వాయినాలు ఇవ్వడం కూడా అయిపోయింది. సో చూసారు కదా ఎంత బాగా చేసిందో. సో ఇంకా ఈ వంటలు అయితే ఇవన్నీ చేసింది. Five types six eight six ఆరు రకాలుగా చేసింది. అండ్ ఫ్రూట్స్ కూడా ఐదు రకాలుగా చేసింది. సో ఇంకా ఈ వంటలు చేసుకుంటూ మా పిల్లల్ని పట్టుకొని మార్నింగ్ వచ్చి మా అమ్మకి హెల్ప్ చేస్తే ఇంకా మా అమ్మ వాళ్ళు ఆ పిల్లలు వచ్చిన ఆనందంలో ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా వాళ్ళు ఏం చేయనియరని కొంచెం ఇంకా లేట్గా వస్తే ఇంకా ఉన్న వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మేము వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇంకా లక్ష్మీదేవిని మొక్కుకొని ఆ తర్వాత మా అమ్మ ఇచ్చిన వాయనం అయితే తీసుకున్నాం.
స్టార్ట్ అయింది. తీ, నువ్వు పట్టుకోమ్మా ఇట్లా పెట్టినట్టే.
అంతేనా? కూర్చో.
పిల్లకి పిల్లకి పెద్ద పిల్లకి
ఇక్కడ తీ, ఇక్కడ తీ.
ఏం కాదు, తర్వాత ఇద్దు.
తర్వాత
ఇట్లా పట్టుకో, చేతిలో పట్టుకో. తర్వాత ఇటు ఇటు ఇట్లా పట్టుకో. పప్పులు నాకు ఇద్దు, ఇట్లా పట్టుకో. కూర్చో, నువ్వు కూర్చో.
పిల్ల పిల్లకి పెట్టు మంచిగా.
ఏం కాదు, కూర్చో, తర్వాత ముచ్చటది.
అది పక్క పెట్టబ్బా డబ్బా, నీ సంచి పక్క పెట్టు.
నీకు పట్టుకో జరసేపు మా అమ్మ కదా, జరసేపు పట్టుకో ఇక,
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. నీది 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 ఇట్లాను ఇలా పెడతావా? నీకు ఇట్లా
జరసేపు పట్టుకో.
పట్టుకో ఇట్లా.
ఇట్లా అటు.
ఇక చెల్లెకి తీయి ఆక.
అది తీసుకో.
చెల్లంది దూరం నుంచి.
ఇక వాకేసి నాకెళ్ళు.
చెల్లని అమ్మమ్మని దూరం పోయింది రాదురా.
ఇట్లా ఉంటారు. ఇక బొట్టు పెట్టినాయి కదా, గంధాలు పెట్టినాయి కదా. కాలు పెట్టుకుంటే కాలు పెట్టు. ఇస్తున్నమ్మ వాయన.
పుచ్చుకుంటున్నాము.
ఇగో ఇస్తున్నమ్మ వాయనం. పుచ్చుకుంటున్నాను. ఇస్తున్నమ్మ వాయనం. తెలిసిందా?
తెలిసింది.
అంతేనా?
హాలిడేస్ వస్తే చాలు ఇంకా ఇంకా మేమైతే చాలా వరకు విలేజ్కి వెళ్ళడానికి ప్రిఫరెన్స్ ఇస్తాము. ఇంకా వీలైతే మా అత్త వాళ్ళ ఇంటికా లేదంటే అమ్మ వాళ్ళ ఇంటికా వెళ్తూ ఉంటాం. సో ఇంకా ఇది ఫ్రైడే రోజు జరిగిన వరలక్ష్మి వ్రతం. ఇంకా సాటర్డే రోజు అయితే ఏం లేదు. ఇంకా సండే రోజు మా అత్త వాళ్ళ ఇంటికాడ జరిగినాయి అన్నమాట బోనాలు. సో ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. నెక్స్ట్ అయితే ఆ వీడియో వస్తుంది. సో ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ జరిగిన వరలక్ష్మి వ్రతం చూసారు కదా. ఇంకా నేను మీకు ఆ లాంగ్ వీడియో ఒకవేళ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ జరిగిన లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం అండ్ మా అమ్మకి వరలక్ష్మి వ్రతం ఎలా వచ్చిందనేది చూడాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. నేను ఒక షార్ట్ వీడియో చేశాను కదా వరలక్ష్మి వ్రతానికి, ఆ వీడియో కింద అయితే లింక్ ఇస్తాను. అండ్ ఫైనల్గా వీడియో ఇదనమాట. Thank you for watching this video. So ఇంకా మా అమ్మ వండిన వంటలు మా పిల్లలైతే ఇలా టేస్ట్ చేశారు. సో ఇంకా మా ఇంట్లో ఎన్ని రకాల దేవుళ్ళు ఉన్నాయో చూడండి. ఇక్కడనే వరలక్ష్మి దేవి ఉంటుంది, ఇక్కడనే శివుడు ఉంటాడు, పక్కకే ఎల్లమ్మ, ఎల్లమ్మ పట్నాలు. సో ఇంకా ఇలా ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇంకా మా అమ్మకి ఇది సెంటిమెంట్ అనమాట. అప్పటి అప్పటి నుంచి వస్తున్న దేవుడి గుడి కాబట్టి ఇంత కూడా మాడిఫై అనేది ఉండదు. అండ్ ఇంకా మేము మా పెళ్ళికి వచ్చిన ఐరేళ్ళు కూడా ఈ ఇంట్లోనే ఉంటాయన్నమాట. Okay, thank for watching. Please subscribe. Okay, bye bye.